అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 JVR వారి జాతిరత్నాలు ధరించండి.
హలో అండి, అందరికీ నమస్కారం. నేను మీ కట్టా కార్తీక్. సినిమా మీద జనాలు తిరగబడితే, సినిమా దోపిడీ మీద సామాన్యుడు కన్నెర్ర చేస్తే ఎలా ఉంటుంది అనేది ఇప్పుడు అర్థమవుతుంది. ఐబొమ్మ రవి అరెస్టు పట్ల ఆనందాన్ని వ్యక్తం చేసినటువంటి సినిమా లోకం, సినిమా పెద్దలు ఇప్పుడు సామాన్యుడు ఆగ్రహం మీద ఎలా స్పందిస్తారు చూడాల్సిన పరిస్థితి కనపడుతూ ఉంది. సినిమా టికెట్ రేట్లను పెంచి విపరీతంగా జేబులు గుల్లజేసి సినిమా థియేటర్లలో ఫుడ్ ఐటమ్స్ కూడా విపరీతమైన రేట్లకు అమ్మి 10 రూపాయల పాపకార్ని 1000 రూపాయలకి, 10 రూపాయల కూల్ డ్రింక్ని 150 రూపాయలకి ఇలా విపరీతమైనటువంటి దోపిడీ చేస్తున్నటువంటి థియేటర్ యాజమాన్యాల్ని, సినిమా సంస్థల్ని ప్రశ్నిస్తూ సామాన్యులు రోడ్డెక్కారు. ప్రోగ్రెసివ్ యూత్ లీగ్ పేరుతోటి, PYL పేరుతోటి సినిమా థియేటర్ల దగ్గర సంతకాల సేకరణ జరుగుతూ ఉంది. నిన్న ఆర్టీసీ క్రాస్ రోడ్లో సంధ్య సుదర్శన్ థియేటర్ దగ్గర అక్కడికి వచ్చినటువంటి సినిమా ఆడియన్స్ నుంచి సంతకాల సేకరణ చేశారు. ఇది హైదరాబాద్ వ్యాప్తంగా అన్ని థియేటర్ల దగ్గరికి వెళ్ళి సామాన్యులు సంతకాలు సేకరిస్తామని, సినిమాని ప్రేమించే వాళ్ళ సంతకాలు సేకరిస్తామని చెప్పేసి వాళ్ళు చెప్తా ఉన్నారు. మనం మొదటి నుంచి చెప్తా ఉన్నాం, సామాన్యుడు పైరసీకి అలవాటు పట్టడానికి కారణం సినిమా ఇండస్ట్రీనే. సినిమా ఇండస్ట్రీ చేతులారా చేసుకున్నటువంటి పాపాల ఫలితంగానే సామాన్యుడు పైరసీకి జిందాబాదులు కొడుతూ ఉన్నారు. ఐబొమ్మ లాంటి వెబ్సైట్ని ఇష్టపడతా ఉన్నారు. సినిమాని ఐబొమ్మ రవి, ఇమ్మడి రవి ప్రజాస్వామీకరించాడు అని చెప్పేసి ప్రజలు భావిస్తూ ఉన్నాడు. ఒక కుటుంబం అంతా కలిసి సినిమా థియేటర్కి వెళితే వేలాది రూపాయలు ఖర్చు అయ్యేటువంటి పరిస్థితులు ఈనాడు ఉన్నాయి. సినిమా నిర్మాణ వ్యయం పెరిగిందనేటువంటి పేరుతోటి సినిమా టికెట్ రేట్లను 100 రూపాయలు విలువ చేసేటువంటి సినిమా టికెట్ రేటును 1000 రూపాయలు, 1500 రూపాయలకి అమ్ముతూ ఉన్నారు. మొదటి వారం రోజులు, 10 రోజుల పాటు సినిమా టికెట్ రేటు పెంచుతూ ఉన్నారు. అదే క్రమంలో సినిమా టికెట్ రేటు మాత్రమే కాదు, లోపలికి వెళ్ళిన తర్వాత ఫుడ్ ఐటమ్స్ పేరుతోటి పెద్ద ఎత్తున దోపిడీకి పాల్పడతా ఉన్నారు. జేబులు గుల్ల చేస్తున్నారు, సామాన్యుని ఆగం చేస్తున్నారు. ఇది గమనించినటువంటి సామాన్యుడు సినిమా థియేటర్లు మానేసి పైరసీకి అలవాటు పడ్డాడు. సినిమాని ప్రేమించే వాళ్ళే ఇలా చేస్తున్నారు. ఇంకోటి, బెనిఫిట్ షోల పేరుతో, ప్రీమియర్ షోల పేరుతో ఇష్టారీతన షోలు వేయటం, అభిమానిని ఎన్కాచ్ చేసుకుంటూ మళ్ళీ బెనిఫిట్ షోలకి ప్రీమియర్ షోలకి పోయేదెవరు? ఏ హీరో ప్రీమియర్ షో అయితే రిలీజ్ అవుతుందో, బెనిఫిట్ షో అయితే రిలీజ్ అవుతుందో ఆ హీరో అభిమానులే వెళ్తారు. అర్ధరాత్రి షోలు వెళ్ళినా వేసేది వాళ్ళే కదా. అంటే వాళ్ళ అభిమానాన్ని, వాళ్ళ బలహీనతని ఆసరాగా తీసుకొని వేలాది రూపాయలు వసూలు చేసి అర్ధరాత్రి పూట షోలు వేస్తూ ఉన్నారు. బెనిఫిట్ షోలతో, ప్రీమియర్ షోల పేరుతోటే కరుడు కట్టిన అభిమానుల నుంచి కోట్లాది రూపాయల డబ్బులు వసూలు చేస్తూ ఉన్నారు. వాళ్ళ జేబులు గుల్ల కొడతా ఉన్నారు. అత్యంత పెద్ద ఎత్తున దోపిడీ జరుగుతుంది.
సినిమా నిర్మాణ వ్యయం పెరిగిందని చెప్పేసి సినిమా టికెట్ రేటు పెంచుతూ ఉన్నారు. కానీ సినిమా నిర్మాణ వ్యయం పెరగటం అంటే సినిమా ఖర్చు పెరగటం కాదు. సినిమా నిర్మాణ వ్యయంలో 70% డబ్బు హీరో రెమ్యునరేషన్కి, హీరోయిన్ రెమ్యునరేషన్కి, డైరెక్టర్ రెమ్యునరేషన్కే ఖర్చు పెడతా ఉన్నారు. అంటే సామాన్యుల నుంచి దోపిడీ చేసి హీరోలకి, హీరోయిన్లకి, డైరెక్టర్లకి, మ్యూజిక్ డైరెక్టర్లకి, ప్రొడ్యూసర్లు పంచుకుంటున్నారు. సినిమా నిర్మాణానికి ఏమి ఖర్చు పెట్టట్లేదు. సినిమాను అడ్డం పెట్టుకొని సామాన్యుని దోచేస్తున్నారు. సినిమా అంటే ఉండే ఇష్టాన్ని, సినిమా అంటే ఉండే బలహీనతని అడ్డం పెట్టుకొని దోపిడీ చేసేస్తున్నారు. దానివల్లే ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసినప్పుడు కూడా ఐబొమ్మ రవికి సామాన్యుడి మద్దతు పెరిగింది. ఇది డే వన్ నుంచి నాలాంటి వాళ్ళు చెప్తూ వస్తున్నారు. సినిమా ఇండస్ట్రీ మొట్టమొదటి స్పందించుంటే ఏముండేదో, ఏమయ్యేదో, కానీ స్పందించలేదు. మాలాంటి వాళ్ళు మాట్లాడుతున్నా స్పందించలేదు. అందుకని అలా యూత్ రోడ్డెక్కింది, సంతకాల సేకరణ చేస్తున్నారు. ఈ సంతకాలు సేకరించి సిపి సజ్జనార్ గారికి ఇస్తాము, సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారికి ఇస్తామని చెప్తా ఉన్నారు. అవసరమైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు అపాయింట్మెంట్ తీసుకొని ఆయన కూడా ఇస్తామని చెప్పారు. హైదరాబాద్లో సినిమా టికెట్ రేట్లు పెంచబోము, బెనిఫిట్ షోలు, ప్రీమియర్ షోలు వేయబోము అని అసెంబ్లీ సాక్షిగా ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు గతంలో చెప్పారు. పుష్ప 2 సినిమా రిలీజ్ సందర్భంగా తొక్కిసలాట జరిగింది. తొక్కిసలాటలో ఒక మహిళ మరణించింది. ఆ మహిళ వాళ్ళ బాబు ఇప్పటికీ హాస్పిటల్లో ట్రీట్మెంట్ పొందుతూ ఉన్నాడు. అప్పట్లో అది ఎంత పెద్ద ఘటన మీ అందరికీ తెలుసు. అల్లు అర్జున్ మీద కేసు నమోదైంది, అరెస్టు కూడా జరిగింది, జైలుకు కూడా వెళ్ళారు రిమాండ్ ఖైదీగా. సరే, తర్వాత బెయిల్ వచ్చింది. ఒక్క పూట ఒక్క నైట్ జైలు జీవితంతోనే ఆయన బయటకు వచ్చారు. అది వేరే విషయం. ఆ సందర్భంగా జరిగినటువంటి చర్చలో భాగంగా అసెంబ్లీలో రేవంత్ రెడ్డి గారు చెప్పింది, హైదరాబాద్లో రాబోయే కాలంలో బెనిఫిట్ షోలుండో, ప్రీమియర్ షోలుండో, సినిమా టికెట్ రేట్ని పెంచేటువంటి ఉద్దేశాలు మాకు లేవు అని చెప్పారు. కానీ ఆచరణలో మళ్ళా సినిమా టికెట్ రేటు పెంచుతూనే ఉన్నారు, మళ్ళా ప్రీమియర్ షోలు, బెనిఫిట్ షోలకి అవకాశం ఇస్తూనే ఉన్నారు. అంతా సవ్యంగా జరిగినంతకాలం ఎవడూ ప్రశ్నించడు. కానీ ఈరోజు ఐబొమ్మ రవి అరెస్టు తర్వాత జరిగినటువంటి పరిణామాల్లో సామాన్యుడిలో చైతన్యం వచ్చింది, సామాన్యుల్లో ప్రశ్నించాలనేటువంటి తపన వచ్చింది, తిరుగుబాటు మొదలైంది. అందుకనే ప్రగతిశీల యూత్ లీగ్ పేరుతోటి సంతకాల సేకరణ జరుగుతుంది. ఈ సంతకాల సేకరణ సమయంలోనైనా సినిమా ఇండస్ట్రీ స్పందించగలిగితే, తన తప్పులు మార్చుకోగలిగితే కొంత బెటరు. లేకపోతే రేపొద్దున సామాన్యుల్లో చైతన్యం వచ్చి సినిమాని బాయ్కాట్ చేస్తే సినిమా ఇండస్ట్రీ చాలా పెద్ద ఎత్తున లాస్ కావాల్సి వస్తుంది. ఒక విషయం గుర్తుపెట్టుకోవాలి, సినిమా వాళ్ళకి వాళ్ళ అభిమానులన్నా సామాన్యులన్నా చులకనగా కనపడుతున్నట్టుంది. అందుకనే ఇంత పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో సామాన్యులు గొంతు వినపడుతున్నా కనీసం స్పందించే పరిస్థితిలో సినిమా లోకం లేదు. వాళ్ళు అనుకుంటున్నారు మేము పెద్దోళ్ళం, వాళ్ళు అంటే అభిమానులు అనేవాళ్ళు చిన్నోళ్ళు అనుకుంటున్నారు. కానీ అభిమానులు పల్లకి మోస్తేనే సినిమా వాళ్ళు సెలబ్రిటీలు అయ్యారు. అభిమానులు జేబులు గుల్ల చేసుకుంటేనే సినిమా వాళ్ళు ధనవంతులయ్యారు. వాళ్ళ విలాసాలు, వాళ్ళ విల్లాలు, వాళ్ళ ఫామ్ హౌజులు, వాళ్ళ సౌకర్యాలు, వాళ్ళ తిరిగే కార్లు అవన్నీ కూడా సామాన్యుడు గుల్ల చేసుకుంటే వచ్చినవే. సామాన్యుడు ఎంటర్టైన్మెంట్ కోసం, ఆనందం కోసం, సినిమా అంటే పిచ్చితోటి, సినిమా అంటే ఇష్టంతో జేబులు గుల్ల చేసుకుంటే ఆ జేబులు గుల్ల చేసి దోచుకున్నటువంటి సొమ్ముతోనే ఇవాళ పెద్ద పెద్ద వాళ్ళు ధనవంతులుగా మారి విలాసంగా బతుకుతున్నారు. అంత విలాసంగా బతుకుతూ కూడా ట్యాక్సీలు ఇవ్వటానికి నానా ఇబ్బంది. మళ్ళా మనం చూసాం, రామానాయుడు స్టూడియోస్కి, అన్నపూర్ణ స్టూడియోస్కి జిహెచ్ఎంసీ వాళ్ళు నోటీసులు ఇచ్చారు. ట్రేడ్ ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు, అంటే అబద్ధపు లెక్కలతోటి ట్యాక్స్ ఎగ్గొడుతున్నారు అని చెప్పేసి నోటీసులు ఇవ్వటం మనం చూసాం. తప్పు లెక్కలతోటి ట్యాక్స్ని తక్కువ పే చేస్తున్నారు అని. అంటే ఒకేపు అన్నపూర్ణ స్టూడియోస్ భూములు, రామానాయుడు స్టూడియోస్ భూములు చాలా చౌకగానే ప్రభుత్వం అలా కేటాయించింది సినిమా అభివృద్ధి కోసం అని. ఆల్రెడీ రాయితీలు పొంది కూడా అందులో సినిమాలు చేస్తున్నారు. ఇప్పుడు అక్కినేని గారి ఫ్యామిలీ కానీ, దగ్గుపాటి గారి ఫ్యామిలీ కానీ, వాళ్ళు సినిమా ఇండస్ట్రీలో ఎన్ని తరాలుగా ఉన్నారో, ఎన్ని తరాలుగా సినిమా నుంచి వాళ్ళు ఎంత సంపాదించుకున్నారో అందరికీ తెలుసు. మరి చిన్న చిన్న ట్యాక్సులు కట్టడానికి ఏముందండి? లక్షల రూపాయల ట్యాక్స్లే, కోట్ల రూపాయల ట్యాక్స్లేం కాదు. దీని మీద ఇప్పుడు సామాన్యుడు తిరగబడుతున్నాడు, ప్రశ్నిస్తున్నాడు, అడుగుతున్నాడు. అడిగిన దానికి సినిమా ఇండస్ట్రీ ఏం సమాధానం చెప్పగలిగింది? ఇప్పుడు సజ్జనార్ని గారిని కూడా సామాన్యులు అడుగుతా ఉన్నారు, రాబోయే కాలంలో కలవబోతూ ఉన్నారు. మీరు ఐబొమ్మ రవిని అరెస్ట్ చేసినట్టే సినిమా దోపిడీ మీద కూడా చర్యలు తీసుకోండి, సినిమా వాళ్ళ మీద ఉన్న కేసుల విషయంలో కూడా చర్యలు తీసుకోండి, సినిమా వాళ్ళ మీద డ్రగ్స్ కేసులు ఉన్నాయి, సినిమా వాళ్ళ మీద మన బెట్టింగ్ కేసులు ఉన్నాయి, సినిమా వాళ్ళ మీద ఆన్లైన్ గేమింగ్ని ప్రమోట్ చేశారనేటువంటి కేసులు ఉన్నాయి, వాటి విషయంలో కూడా చర్య తీసుకోండి. ఐబొమ్మ రవి విషయంలో మీరు ఎలా రియాక్ట్ అయ్యారో సినిమా వాళ్ళ దోపిడీ మీద, సినిమా వాళ్ళ యాడ్స్ మీద కూడా చర్యలు తీసుకోండి అని సామాన్యుడు అడుగుతూ ఉన్నాడు. సామాన్యుడు అడుగుతూ ఉన్నాడు, ఆ హీరో అంటే అభిమానం, ఆ హీరో పాల ప్యాకెట్ కొనమని యాడిస్తున్నాడు, కొనాలా వద్దా? నిజంగానే పాల ప్యాకెట్ మంచిదా? ఏమి కెమికల్స్ లేవా ఆయన ప్రమోట్ చేసే పాల ప్యాకెట్లో? ఇంకొక హీరో కూల్ డ్రింక్ ప్రమోట్ చేస్తూ ఉంటాడు, కూల్ డ్రింక్ మంచిదా? అంటే వాళ్ళ డబ్బుల కోసం వాళ్ళకి అభిమానులు ఉన్నారు, గుడ్డిగా నమ్మే వాళ్ళు ఉన్నారు కదా అని ఇష్టారీతిన ఇష్టం వచ్చిందాన్ని ప్రమోట్ చేసి డబ్బులు దండుకుంటా ఉన్నారు. వాళ్ళని నమ్మినటువంటి అభిమానులు మోసపోతూ ఉన్నారు. నేను ఒకటే లాజిక్ అడుగుతున్నా, ఆన్లైన్ గేమింగ్నో బెట్టింగ్నో ఐబొమ్మ లాంటి వెబ్సైట్ ప్రమోట్ చేస్తే ఎక్కువ మంది ఆడతారా, ఎక్కువ మంది ఇన్వాల్వ్ అవుతారా? లేదు ఒక సెలబ్రిటీ చెప్తే ఎక్కువ మంది ఆ యాపుల్లోకి వెళ్ళి గేమింగో ఆన్లైన్ బెట్టింగో చేసే ప్రయత్నం చేస్తారా? సెలబ్రిటీకి ఎక్కువ ఇన్ఫ్లుయెన్స్ అవుతారా? లేదు ఐబొమ్మ లాంటి వెబ్సైట్కి ఎక్కువ మంది ఇన్ఫ్లుయెన్స్ అవుతారా? ఖచ్చితంగా సెలబ్రిటీ చెప్పిన దానికే కదా. మరి ఐబొమ్మ రవినే అంత అరెస్ట్ చేసినప్పుడు సినిమా సెలబ్రిటీని ఇంకెంత అరెస్ట్ చేయాలి వాళ్ళు ప్రమోట్ చేశారని కేసులు ఉన్నప్పుడు? సో ఇది సామాన్యుడి క్వశ్చన్. ఇప్పుడు సంతకాల స్వీకరణ జరుగుతోంది. రాబోయే కాలంలో సినిమా ఫోటోగ్రఫీ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని, సిపి సజ్జనాన్ని కలుస్తామని చెప్పేసి చెప్తా ఉన్నారు. కలిస్తే ఎలాంటి డెసిషన్ ప్రభుత్వం వైపు నుంచి, పోలీసుల వైపు నుంచి వస్తుంది? ఆలోపు సినిమా ఇండస్ట్రీ దీని మీద ఏమైనా స్పందిస్తుందా? చూద్దాం. మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you.